సాయి సచ్చరిత్ర ఏడవ అధ్యాయంలో సాయిబాబా అవతారం విశిష్టమైనదని, అద్భుతమైనదని హేమాడ్ పంత్ చెప్పారు. ఆయన్ని దర్శించినంత మాత్రాన ప్రజలకి శుభాలు కలిగేవి, వారి రోగములు నశించేవి, వారి దుఃఖములు సమసిపోయేవి. బాబా శరీరంలోని భాగాలన్నింటినీ విడదీసి మళ్ళీ అతికించేవారు. దీన్ని ఖండయోగం అంటారు. అలాగే మూడు అంగుళముల వెడల్పు, ఇరవై రెండున్నర అడుగులు పొడవు గల గుడ్డను మింగి మళ్ళీ బయటికి తీసేవారు. అట్లాగే పేగులను చెట్టు మీద ఆరవేసి మళ్ళీ లోపలికి తీసుకునేవారు. ఒక కమ్ కుమ్మరి స్త్రీ యొక్క బిడ్డను కాపాడటానికి తన చేయిని అగ్నిలో పెట్టగా చేయి కాలిపోతే డాక్టర్కి కూడా చూపనిచ్చేవారు కాదు. చూపనివ్వకుండా ఉంటే భాగోజీ షిండే అనే ఒక కుష్ఠరోగ భక్తుడు రోజు కూడా కట్టుకట్టి సేవ చేసేవాడు. దాదాసాహెబ్ ఖాపర్డే అనే అతని తాలూకా బిడ్డ యొక్క ప్లేగు వ్యాధిని తాను తీసుకున్నారు. అలాగే నానాసాహెబ్ చాందోర్కర్కు పండరికి ట్రాన్స్ఫర్ అయిందని ముందుగానే పసిగట్టి, మనమందరము పండరి ద్వారములు తెరిచి ఉన్నాయి, మనమందరూ మనమందరం కూడా పండరికి పోయేదమని పాట పాడారు. దీన్ని బట్టి అతని సర్వాంతర్యామిత్వమును మనము తెలుసుకోవచ్చు.